R G R nine news కి స్వాగతం.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఏం చెప్పినా అంటే ఒక పైసా కూడా పెంచను, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాను అన్న విషయాన్ని ఏ మీటింగ్ లో చూడి ఆ విషయాన్ని గమనించవచ్చు. ఈరోజు ఏం చేస్తా అన్నాడు? ఆ రోజులో ఏం చెప్పినాడు? వనరులు సమకూర్చుకుంటా అని చెప్పినాడు. అంటే వనరులు సమకూర్చుకుంటా అంటే ఏదో రకంగా చేసుకుంటాడేమో అనుకోవడం. మళ్ళా ప్రజల మీదే పదహారు వేల కోట్ల భారాన్ని వేయడంతో మన పార్టీ పరంగా, వైఎస్ఆర్ పార్టీ పరంగా మన రైతులకు కూడా అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో రైతుల ధర్నా కూడా ఘనంగా జరిగింది. మళ్ళా ఇప్పుడు ఈ బాధల బాధుడే బాధని తగ్గించాలని చెప్పేసి ఈరోజు పిలుపునిస్తారు అందరూ కూడా. కరెంట్ ఛార్జీ తగ్గించాలా, ప్రజలకు భారం కారాదు, పదహారు వేల కోట్ల భారం ప్రజల మీద వేస్తామన్న ఉద్దేశంతోనే మళ్ళీ రేపు ధర్నా చేపట్టినాం. ప్రజలు కూడా సహకరించాలి దీనికి, ఎందుకంటే మీ మా పార్టీ మీ తరఫున పోరాటం చేస్తా ఉంది కాబట్టి మీ బరువు మోపరాదని చెప్పేసి ఉద్దేశంతో ధర్నా చేసి తగ్గించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఇరవై ఏడో తారీఖున బైక్ ర్యాలీ ఏర్పాటు చేసి మీ అందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం. దయచేసి అందరూ కూడా దీంట్లో పాల్గొని విజయవంతం చేస్తే అక్కడ కనపడాలి చంద్రబాబు నాయుడికి, అయ్యో ప్రజల్లో ఈ విధంగా వ్యతిరేకత వస్తూ ఉంది అనే దాంతో కరెంట్ ఛార్జీలు తగ్గించే విధంగా ఉండాలని చెప్పేసి కూడా నేను పిలుపునిస్తా ఉన్నాను. మాకంటూ తప్పు ఎవరు వచ్చినా రాకపోయినా మా పార్టీ పరంగా మేము చేయగలుగుతాం. దీంట్లో ప్రజలు కూడా భాగస్వాములు అయితే ఇంకా ఘనంగా చంద్రబాబు నాయుడు తెలిసారు చేయొచ్చు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా అప్పట్లో ఏమన్నా చంద్రబాబు నాయుడు అంటే కాయగూరలు రేట్లు పెరిగితేనే బాదుడే బాదుడు అన్న చంద్రబాబు నాయుడు ఇప్పుడు కాయగూరల రేటు ఏ విధంగా ఉన్నాయి, నూనె రేటు ఏ విధంగా పెరిగింది, సామాన్యులు ఎవరైనా తిని కొని తినే పరిస్థితి లేదు. క్యారెట్ కానీ బీట్రూట్ కానీ లేకపోతే ఇంకో బీరకాయలు కానీ వంకాయలు కానీ కందిబేళ కానీ ఎల్లిపాయలు కానీ ఏ రకంగా ఆలోచన చేసినా కూడా ఈరోజు బాదుడే బాదుడు.
కందిబ్యాళ్ళు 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 ఎల్లిపాయలు ఐదు వందలు.
ఈ బాదుడే బాదుడు ప్రజలంతా కూడా ఏం మాట్లాడలేకపోతా ఉన్నారు. ఆ రోజుల్లో అయితే మేము గడప తిరిగేటప్పుడు ఏం చేస్తా ఉందంటే ఇట్లా ఇస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి స్కీమ్లు ఇస్తా ఉన్నాడు, ఇట్లా కరెంట్ ఛార్జీలు పెంచినా అని చెప్పేసి మాట్లాడిన ప్రజలు. అదే కాయగూరల రేటు పెరిగిపోయినా ఏం తినాలో మేమన్న వాళ్ళు కూడా చాలా మంది నా కళ్ళారా చూశాను. అంటే అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేత ఉండేది కాదు.
హెచ్చు తగ్గులంతా కూడా మా జగన్ జగన్మోహన్ రెడ్డి అయినా ఆయన కంట్రోల్ చేశాడు. ఏదన్నా రేటు పెరిగినాయంటే ఇమ్మీడియట్ గా స్పందించి ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసి ప్రజలకు అందిస్తాడు. ఆ రోజు టమాటా కానీ, మనం చూసిన విషయంలో, లేదా ఉల్లిగడ్డ కానీ, కాయగూరల విషయంలో కానీ చాలా చోట్ల ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసి సప్లై చేసే పరిస్థితి కూడా ఆందోళనలో ఉంది. అందుకే ఏదున్నా కూడా ఈ రోజు కూడా ప్రజలు తిరగబడాల. మళ్ళీ ఏ విధంగా ఛార్జీలు పెంచితే వాళ్ళు బతికేమి, పనులు లేని కాలం ఇప్పుడు మళ్ళీ ఏ విధంగా వాళ్ళు ఛార్జీలు కట్టాలా? ఇకపోతే ఇంకోటి ఏం చేస్తా ఉన్నారంటే ఇప్పుడు మనము టీవీలకు వేసుకుంటాం, ఛార్జీలు చేసుకుంటాం. అట్లా ఆ పద్ధతి తీసుకురావాలండి, రీఛార్జ్ చేసుకునే పద్ధతి, prepaid recharge చేసి మనమే ఇప్పుడు cell ఫోన్లు ఎట్లా చేసుకుంటాం, రీఛార్జ్ చేసుకునే పరిస్థితి కరెంట్ తీసుకొస్తా అనుకుంటే చాలా మంది బాధపడతారు.
Prepaid prepaid Cell phone current meter prepaid.
ఎందుకంటే పేదోడు సరిగా కట్టని పరిస్థితుల్లో ఆయనకి కరెంటే ఉండదు. ఆ రోజు ఏం చెప్పినాడు, మీరే తయారు చేసుకోండి కరెంటు, మీతో కొనుగోలు చేస్తామని చంద్రబాబు నాయుడు. మరి ఎందుకు చేయలేకపోతా అన్నాడు అనేది కూడా. ఇక కరెంటు విషయంలో కూడా ఆయన ఏం మాట్లాడినాడంటే.